ఈరోజు అయితే మా ట్రాక్టర్కి ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నాను. మనమే ఇంటి దగ్గర మెకానిక్ అయితే లేడు, మనమే ఫిల్టర్లో ఇంజిన్ ఆయిల్ అయితే చేసుకొచ్చాము. మనమే అయితే మార్చుకుంటున్నాం అనమాట. ఫిల్టర్లో ఇంజిన్ ఆయిల్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఫిల్టర్లో వరదీయడానికి అయితే టైటర్ అయితే ఒకటి కొన్నాం అనమాట. మూడు వందలు మూడు వందల యాభై తీసుకున్నారు. ఇప్పుడైతే మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకోవచ్చు. మనం ఫస్ట్ అయితే ఇరవై ఇరవై ఏడో నెంబర్ నుంచి అయితే తీసుకోవాలి ఇంజిన్ ఆయిల్ మారడానికి. లాంగ్ నుంచి ఫస్ట్ ఇరవై ఏడో నెంబర్ తీసుకొని ఖాళీ బకెట్ అయితే ఒకటి తీసుకొని మనం ఇక్కడ పెట్టుకొని ఇదేంటి సార్ లూజ్ అయితే చేసుకోవాలి. లూజ్ చేసుకున్నాక నట్టు తిప్పితే వచ్చేస్తుంది. అది ఆయిల్ అయితే కారిపోతుంది. చేతి నిండా ఆవిడింది ఆయిల్. అలా నట్టు తీసేస్తే మొత్తం అయితే బకెట్లో కారిపోద్ది. ఆయిల్ కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. అదే కదా, పూర్తిగా పది లీటర్లు అయితే పట్టుద్ది బండికి ఇంజిన్ ఆయిల్. బాగా నల్లంగా అయిపోయింది బండి. ఇంజిన్ ఆయిల్ మార్చినాక వీళ్ళు ఐదు వందల గంటలకైనా సర్వీస్ చెప్పారు. మనం నాలుగు వందల అరవై గంటలు అట్లా తిరిగింది. సరే ఇంకా నలభై గంటలు ఏముందండి, నేను మార్చేస్తాను అనమాట ఇంజిన్ ఆయిల్. అప్పటికే బాగా పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసి గేర్ పుల్ల అయితే చేతితో అయితే తిరగటం లేదు, స్క్రూ డ్రైవర్ని పెట్టి అయితే తిప్పుదాం. వచ్చేసి అనమాట ఇంజిన్ ఆయిల్ అయితే. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆయిల్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉంటుంది కింద డీజిల్ ట్యాంక్ కింద. దీన్ని ఆఫ్లో పెట్టుకున్నాక engine oil filter, gear oil filter అయితే మార్చుకుందాం. ముందైతే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే ఓడదీద్దాం. ఇదనమాట ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్. దీన్ని ఇలా పెట్టుకొని అనుకున్నాక ఇలా తిప్పడమే. ఇలా తిప్పగానే ఉంటే ఫ్రీ అయిపోతుంది. చూసారుగా ఇంట్లో గేర్ ఆయిల్ ఫిల్టర్ మారుద్దాం అనుకున్నా కానీ పోయిన సర్వీస్ బండి లాస్ట్ సర్వీస్ బండి మార్చాను. ఇప్పుడు ఎలా పర్లేదు. ఈసారి సర్వీస్ అప్పుడు మారుస్తాను అనమాట.
అది దీంట్లో పక్కన పెట్టేస్తే ఇంకా డీజిల్ ఫిల్టర్ అయితే ఉంది. చాలా సింపుల్ ఇది. మామూలుగా పాత మోడల్ ట్రాక్టర్లకి అయితే ఫిల్టర్లు తీసి లోపల అవి తీసి క్లీన్ చేసి మళ్ళీ అయితే బిగియాలి. దీనికైతే అలా ఏం లేదు, పాతది తీసేయడం కొత్తది బిగించడం అంతే. పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు ఇది. దీన్ని కూడా సేమ్ యాజ్ అంతే. ఆ ఫిల్టర్ కూడా తీసాం కదా, అలానే అది సేమ్ ఇంతే సింపుల్ వచ్చేసింది. డీజిల్ ఫిల్టర్ కూడా అయితే ఈ ఫిల్టర్ని ముందడే కనుక కూర తీసి పెట్టుకుంటే ఆయిల్ కూడా వేస్ట్ కాదు. ఇదే అనమాట కొత్త ఫిల్టరు. జస్ట్ సింపుల్ ఇలా తీసుకోవడం. వాషర్లు కూడా అన్నీ దీంట్లోనే ఇలాగే వచ్చేస్తాయి. ఆయిల్ అయితే ఫిల్టర్ పెడితే ఫిల్టర్లో అయితే సరిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆయిల్ తీసేసి ఫిల్టర్ పోసేద్దాం, డస్ట్ ఏమి ఉండదు, ఆయిల్ అయితే బాగానే ఉంది. అంతే. ఫిల్టర్ తీసి కింద పెట్టేసాం. ఇదే పాత ఫిల్టర్, ఇది కొత్త ఫిల్టర్. మళ్ళీ అట్లానే యాజ్ ఎక్కించి బిగించేసామంటే సింపుల్. చేతితో టైం టైట్ వేసుకోవచ్చు, టైట్ ఉంది కాబట్టి టైట్ అయినా వేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. చాలా సింపుల్. ఈ ట్రాక్టర్లు మా ఇంజిన్ మారాలంటే ప్రతి ట్రాక్టర్కి మేము మార్చుకుంటాం. ఎప్పుడో ఒకసారి మెకానిక్లు వస్తుంటారు, మార్చుకుంటారు. మొన్నైతే మా న్యూ హాలండ్ ట్రాక్టర్ కూడా మేము మార్చాం. సేమ్ యాజ్ టీజ్ అంతే. ఇందాక ఎట్లా వాడు తీసామో అట్లానే మళ్ళీ టైర్ తీసుకొని అంతే అలా తిప్పుతూ ఉండడమే, సరిపోతుంది.
టైట్ అయిపోయింది. సేమ్ యాజ్ is అట్లానే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కూడా మొత్తం అంతా అయితే కారిపోయింది. ఇదన్నమాట engine oil filter. International tractors అనే వస్తుంది దీని మీద. మొత్తం ఆల్మోస్ట్ సోనాలు కాకపడే స్పేర్ పార్ట్స్ ఇచ్చారు షోరూమ్ వాళ్ళు. ఇది షోరూంలోనే తీసుకొచ్చాను, షోరూంలోనే తెచ్చాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. పార్సల్ కూడా ఏం మారలేదు. దీనికి అట్లా ఇదంటే ఎట్లా తిప్పామంటే అదే టైట్ అయిపోతాయి. టైట్ అయితే అయిపోయింది. ఇంకా ఎక్కువ తిప్పాలి, సొట్ట పడుతుంది, పలసటి కదా. ఫిల్టర్లు అయిపోయినాయి, ఇంజిన్ ఆయిల్ కూడా అయిపోయింది. ఇప్పుడు గేజ్ పుల్ల తెచ్చి పెట్టుకుందాం. పెట్టుకుంటే ఇంజిన్ ఆయిల్ అయితే మొత్తం కారిపోయింది. బోల్ట్ అయితే మళ్ళీ క్లీన్ చేసుకుందాం. మొత్తం క్లీన్ చేసుకొని అది తిరిగి ఎలా ఉందో అలా చేస్తాం. సింపుల్గా అయిపోద్ది. బకెట్ అయితే పక్కన తీసేసాం. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇరవై ఏడు నెంబర్ నుంచి తీసుకొని ఫుల్ టైట్ వేసుకుంటే ఇంజిన్ ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉంటుంది. ఓకే, టైట్ వేసేసాము. ఇప్పుడైతే ఇంజిన్ ఆయిల్ పోయడమే. ఆయిల్ కూడా వదిలేస్తున్నాను, ఫిల్టర్ మార్చేసాను కాబట్టి ఆయిల్ వదిలేస్తే అది ఫిల్టర్లోకి వెళ్ళిపోయింది. స్క్రూ డ్రైవర్ అయితే తీసుకొని ఇక్కడ సీల్ అయితే ఉంటుంది, దీన్ని అయితే తీయాలి ముందు.
ఇదైతే ఇట్లా లేపేసాం. ఇదైతే ఇట్లా ఓడ తీసేసి కటింగ్ చేస్తాను పట్టుకుని. లోపల అయితే ఇంకో క్యాప్ అయితే ఉంటుంది, అది కూడా రిమూవ్ చేసేస్తే సింపుల్గా అయితే వచ్చేస్తుంది. సింపుల్గా వస్తుంది. ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు రెండు కార్లు అట్లా పైకి లాక్కొని ఇలా తీసామంటే వచ్చేస్తుంది. ఇదిగోండి అంతే. లోపల ఇంకోటి ఉంటుంది, దాన్ని ఇట్లా చేపట్టుకొని గట్టిగా గుంజినాం. అదైతే సగంలో కూడా వచ్చింది. మళ్ళీ స్క్రూ డ్రైవర్ తీసుకొని పెట్టి అయితే ఇలా చేస్తాను. స్క్రూ డ్రైవర్ కటింగ్ దాంట్లో అన్నీ సగం సగం పనులు అయిపోతాయి. వచ్చేసింది, అయితే ఇబ్బంది లేదు, వచ్చేసింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ అనమాట దీనికి ఇంజిన్ ఆయిల్ పోసేది. అంతే, సైడ్ దిక్కు లాగేది సరే కదా. ఇక్కడ మనం ఇంజిన్ ఆయిల్ అయితే పోయాలి. ఇప్పుడు ముందు మనం ఇంజిన్ ఆయిల్ పోసే ముందు పాత గుట్ట అయితే తీసుకొని ఇట్లా క్లీన్ చేసుకుంటే ఏదైనా పాత ఆయిల్ ఉన్నా ఏదైనా డస్ట్ ఉన్నా కానీ మనకి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది ఇంజిన్లో. అయితే తీసుకున్నాం కదా ఇంజిన్ ఆయిల్ ఇట్లా నడుస్తుంది అంటే సైడ్ రా, ఈ సైడ్ రా. ఏదైనా కొవ్వులు ఉంటే బాగుండేది. ఇంజిన్ ఆయిల్ ఎంతకు తీసుకున్నాను అనేది ఇది అనమాట ప్రైజు నాలుగు వేల రెండు వందలు అయితే పడింది. మనకి ఇంజిన్ ఆయిల్ వచ్చేసి మూడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడింది. ఎనిమిదిన్నర లీటర్ అయితే వస్తుంది. ఆయిల్ ఫిల్టర్ అయితే మూడు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నారు. ఈ engine oil filter engine oil filter మూడు వందల డెబ్బై, డీజిల్ ఫిల్టరు ఐదు వందల పన్నెండు రూపాయలు అనమాట. మొత్తం నాలుగు వేల రెండు వందలు అయితే తీసుకున్నారు. నేను ఒంగోలులోని మహాదేవ ఆటోమోటివ్స్లో అయితే ఇంజిన్ ఆయిల్ అయితే తీసుకొచ్చాను.
కొవ్వునైతే తీసుకొచ్చాను. ఈ కొవ్వుని బట్టి పోసేస్తే కింద కూడా పోదనమాట. పట్టుకోకుండా ఇలా అయితే పోస్తూ ఉండవా. ఆయిల్ మొత్తం అయితే పడుతుంది. ఎయిట్ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. ఎనిమిదిన్నర లీటర్ అయితే పట్టుద్ది. ఇదైతే డ్రై టైప్ కాబట్టి ముందు ఎయిర్ ఫిల్టర్లో కూడా ఏం పోయబడలేదు, మొత్తం ఇంజిన్లోనే పోసేయాలి ఇంజిన్ ఆయిల్ అనేది. ఆయిల్ టైప్ ఎయిర్ క్లీనర్ అయితే మనం దాంట్లో ఒక లీటర్ పోయాల్సి వచ్చేది. డ్రై టైప్ కాబట్టి మొత్తం ఇంజిన్ ఆయిల్ ట్రాక్టర్కే పట్టుద్ది అనమాట. ఇంజిన్ అయితే సింథటిక్ ఇంజిన్ అంటారు, అందువల్ల దీనికి ఐదు వందల కిలోమీటర్లకు ఒకసారి, ఐదు వందల గంటలకి ఒకసారి ఇంజిన్ ఆయిల్ మారాలి. దీంట్లో అదొకటి ప్లస్ పాయింట్. కాదంటే పాత బండికి అయితే టూ ఫిఫ్టీ అవర్స్కి మార్చేవాడిని. ఈ బండికి ఐదు వందల గంటలకు ఐదు వందల గంటలకి అయితే మారుస్తున్నాం. మాకు ఇక్కడ మెకానికల్ లేరా అన్న మీరు మీరే మార్చుకుంటున్నారు అనుకుంటే అని కూడా చెప్తాను. ఇక్కడ మాకు వస్తే నెల్లూరు నుంచి లేకపోతే ఒంగోలు నుంచి రావాలి. షోరూమ్ అయితే ఇక్కడ కందుకూరు మా దగ్గరలో అయితే లేదు. ఒంగోలు నుంచి రావాలన్నా అరవై కిలోమీటర్లు, నెల్లూరు నుంచి రావాలంటే వంద కిలోమీటర్లు అయితే ఉంటుంది. అందుకని మొన్న ఈ మధ్య నేను ఒంగోలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను ఇంజిన్ ఆయిల్. ఏముంది ఇది మనకేమో తెలియందా, అందుకనే నేనే మార్చుకుంటున్నాను. కొంచెం అయితే ఇంజిన్ ఆయిల్ ఉందన్నమాట. ముందులో అయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ పెట్టి ఇంజిన్ ఆయిల్ గేజ్ అయితే చూద్దాము. గేజ్ చూసి దగ్గర చూపి ఇక్కడికుంటే ఏమో కరెక్ట్గా ఉన్నట్టు, ఇక్కడికుంటే లో గేజ్ అనమాట. ఇది హై గేజ్. ఇక్కడికి రావాలి ఇప్పుడు మనం ఇంజిన్ ఆయిల్ చూసినప్పుడు, అప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు. చూసాము, హై గేజ్కి అయితే వచ్చేసింది. అంటే వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఎనిమిదిన్నర కూడా పట్టట్టు ఉన్నది అర్థం. అంటే ఇంకా దిగుతుందా మరి, మామూలుగా పెట్టి చూద్దాం.
కొంచెం ఇక్కడ వరకు అయితే ఉందన్నమాట. అర లీటర్ కూడా పట్టుద్ది, ఏం మిగలకుండా ఇచ్చారు. మిగతాది కూడా కుమ్మేయడమే, లేట్ ఏం లేదు. కొంచెం అయితే ఉంది, అలాగే పట్టు పైనుంచి పడుతుంది. ఇక్కడ బానెట్ అయితే అంతకుమించి వెళ్ళటం లేదు, అందుకని దీంట్లో తీసుకొస్తున్నాను ఇట్లా, నాకు కుదరటం లేదు. మొత్తం అయితే పోసేసాను అనమాట ఇంజిన్ ఆయిల్. ఇంకేం లేదు, మొత్తం ఖాళీ. ఎయిట్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాం గేజీకి వచ్చిందో లేదో. ఇప్పుడైతే కరెక్ట్ గేజ్కి అయితే వచ్చేసింది, ఇంకా నో ప్రాబ్లం. ఇంకా మూత పెట్టుడే లేటు. గేజ్ పుల్ల పెట్టినాక ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి, లూజ్ లేకుండా. లూజ్ ఉంటే ఏమవుతుందంటే ఆ పక్కన ఇంజిన్ ఆయిల్ లీక్ అవ్వడం, మనం వాటర్ వాష్ చేసేటప్పుడు కొంచెం వాటర్ అయినా వెళ్తుంటాయి. ఫుల్ టైట్ చేసామంటే ఇంకైతే వాటర్ వెళ్ళవు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది కూడా తుడిచి క్యాప్ అయితే పెట్టేయాలి. ఇట్లా ఏం లేదు, ప్రెస్సింగే అంతే, ఇంకేం లేదు, సింపుల్. రెండు వాటర్ అయితే కొంచెం తగ్గి ఉంది, ఇంట్లో ఉంది వాటరు, చేసుకొచ్చి పోసేస్తాను. ఇప్పుడు ఏముంది, క్లిక్కర్ తీసుంది కదా, ఇది క్లిక్కరు. దీన్ని మన ఇంజిన్ ఆయిల్ మార్చినాకైతే ఫిల్టర్లోకి ఆయిల్ రాదు కాబట్టి ఇలా లూజ్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఇట్లా పుషప్ చేస్తే ఆయిల్ అయితే ఫిల్టర్లోకి వెళ్తుంది. ఆయిల్ ఎప్పుడైతే ఫిల్టర్లో ఫుల్గా వచ్చేస్తుందో అప్పుడైతే ఇది టైట్ అవుతుంది అనమాట. టైట్ అవ్వగానే టైట్ అవ్వగానే ఇట్లా మళ్ళీ టైట్ చేయడమే, అంతే. జస్ట్ సింపుల్ టైట్ చేసేసాము. ఇప్పుడైతే సెల్ఫ్ కొడదాము. ట్రాక్టర్ సెల్ఫ్ కొట్టేసి గేర్ అయితే నోటర్ చేయాలి. జస్ట్ సింపుల్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. ముందు రెండు నిమిషాలు అయితే యాక్సిలేటర్ ఇవ్వకుండా ఐడిల్లో ఆడేవాలి. ఐడిల్లో ఆడినాక ఇంజిన్ ఆయిల్ అంతా సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఏమైనా లీక్ వస్తుందో చూసుకోవాలి. ఓకే, ఇంజిన్ ఆయిల్ అయితే పోసేసాం, స్టార్ట్ చేసి చూసాం కదా. ఇప్పుడైతే ఎక్కడన్నా ఫిల్టర్ల దగ్గర ఎక్కడ లీక్ వస్తుందేమో చూసుకోవాలి క్లీన్ చేసి. ప్రజెంట్ లీక్ అయితే ఏం రాలేదు, అంతా క్లీన్గానే ఉంది బాగానే. ఫిల్టర్లు కానీ పైన కానీ లీక్ అయితే ఎక్కడా లేదు. ఎయిర్ ఫిల్టర్ డ్రై టైప్ కాబట్టి మనం డస్ట్ పట్టినప్పుడు గాలి పెట్టుకోవడమే, చాలా సింపుల్. ఇంజిన్ ఆయిల్ మార్చడం అంటే అంతే అయిపోయింది. మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మన ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ మన ఈ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. Thanks friends.